Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం జొన్నవాడ గ్రామం 97 సర్వే నంబరు తిప్ప దగ్గర జగనన్న కాలనీల పేరు చెప్పి అక్కడ గ్రావెలు కోట్ల కొలది గ్రావెలు వచ్చేసాయంటే తరలించుకొని వెళ్ళిపోయి ఉన్నారు. ఈరోజు వచ్చేసేదంటే అది పురాతన నుంచి కూడా ఆ గ్రావెలు తిప్ప ఎవరు తాకనంత విధానంగా ఇప్పటికీ ఉండిపోయింది. పెన్నా నది వరదలు వచ్చినప్పుడు ఆ తిప్ప మీదకి అందరూ కలిసి వెళ్ళిపోయేవాళ్ళు. 2-3 గ్రామాల వాళ్ళందరూ పైకి వెళ్ళిపోతారు అనమాట. అలాంటి విధానం ఉండేదాన్ని తిప్పనంతా అమ్మివేసి కోట్ల కొలది దాన్ని చేసేసి ఎవరు మైన్స్ వాళ్ళు కానీ తర్వాత వచ్చి ప్రభుత్వం లాస్ట్ చేసిన ప్రభుత్వంలో ఆ విధంగా చేసుకుంటా వెళ్ళిపోయారనమాట. అలాంటి ఆ 97 సర్వే నెంబర్లో ఆ గ్రావెలు ఎన్ని కోట్లు వెళ్ళిపోయింది అది కూడా అది అధికారులు గమనించి దాని మీద ఒకసారి విచారణ జరిపించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇసుక రీచి 129 సర్వే నెంబర్లో కొన్ని కోట్ల కొలది ఇసుకంతా కూడా తరలించేస్తున్నారు. అది దాని మీద అది తరలించడం వల్ల వచ్చేసంటే మా గ్రామానికి కూడా కనీసం నీళ్లు, బోర్లకి నీళ్లు రాక కూడా మాకు గ్రామానికి కూడా తాగునీరుకి కూడా ఇబ్బంది వచ్చే పరిస్థితి చేసేసిపోయినారనమాట. అందుకని ఇసుక విధానం అంతా కూడా అక్కడ తరలించుకొని వెళ్ళిపోయినారు కాబట్టి దాని మీద కూడా విచారణ జరిపించాలని ఖచ్చితంగా కోరుతున్నాం. ప్రభుత్వం లాస్ట్ గవర్నమెంట్లో ఈ విధంగా జరిగింది కాబట్టి ఈ గవర్నమెంట్లో కూడా అలా జరగకుండా మంచి ప్రభుత్వం మంచి విధానాన్ని అనిపించుకోవాలనేది ఈ విచారణ బట్టి ఆ గ్రావెల్ని ఒకసారి, అలాగనే ఇసుక ఒకసారి ఇది కూడా విచారణ జరిపించాలని కూడా నేను మనవి చేసుకున్నాను. చాలాసార్లు కూడా మేము ఎవరెవరికి ఇచ్చినా కూడా ఫలితం లేకపోయింది. ఈసారి మాత్రం దీని మీద గట్టిగా విచారణ చేసి ఎంత సొమ్ము ఎవరెవరు తిన్నారో ఏ నాయకులైనా సరే వాళ్ళని ఇది చేసి ఒక విచారణ జరిపించి కఠినంగా రికవర్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.